హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లోకి కొత్త రకం టమాటాలు వచ్చాయండి. అన్నీ మీకు పరిచయం చేస్తాను, రండి.
ఇక్కడ రెడ్ వాటర్ యాపిల్ ఉన్నాయి. ఈరోజు మా పాపకి అడిగిపోతున్నా, అన్నీ హార్వెస్ట్ చేస్తున్నాండి. చూడండి ఎంత రెడ్ కలర్ ఉన్నాయో చూడండి, గుత్తి గుత్తి దిగి వచ్చింది. ఇక్కడ కూడా ఉందండి రెడ్ కలర్తో, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇవే అంత రెడ్గా లేవు కానీ దీన్ని కూడా తెంపుతున్నాండి. చూసారండి ఎంత బాగా వచ్చాయో కలర్ కూడా. ఇగో చూడండి, తినిపోతూనే ఉన్నాయి మనోళ్ళు. ఎందుకుంటే ఇక్కడ ఒకటి ఉందండి రెడ్ కలర్తో, ఈడొకటి ఉంది, దీన్ని కూడా కట్ చేద్దాం. పైన కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అన్నీ కట్ చేసి మీకు చూపిస్తానండి. చూడండి ఎంత మంచి గుత్తులు గుత్తులుగా ఎలా వచ్చాయో కాయలు, మీరు చూడొచ్చు. చూడండి చెట్టు అంతా వాటర్ యాపిలేనండి. ఇక్కడ కూడా ఒక గుత్తుంది చూడండి, ఇది కూడా కట్ చేద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇది కాశీ టమాటా అండి. చూసారా ఎంత పెద్దగా ఉందో కాశీ టమాటా. దీనికి ఆ పేరు ఎందుకు వచ్చిందో కానీ చూడండి ఎంతలా ఉందో. ఇక్కడ కూడా ఒకటి ఉందండి నాటు టమాటా. ఇక్కడ కూడా ఉన్నాయండి నాటు టమాటా. ఎలా మా పాప కాడికి పోతున్నాండి, అన్నీ కట్ చేస్తున్నా అందుకే. ఇక్కడ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో టమాటాలు. ఇక్కడ చెర్రీ టమాటా అండి, చెర్రీలో మీడియం. చూడండి ముట్టుకుంటేనే రాలిపోతున్నాయి ఈ కాయలు. ఇక్కడ కూడా ఉన్నాయండి నాటు టమాటాలు. ఈ గ్రేప్ టమాటాలు అండి, చూడండి ముట్టుకుంటేనే రాలిపోతున్నాయి ఇవైతే. ఇవి ఎల్లో టమాటాలు అండి, ఎల్లో మీడియం టమాటాలు.
ఒక్కొక్క గుత్తికి జడల్లాగా వచ్చినాయండి. చూడండి ఎన్ని వచ్చాయో. ఎప్పుడు మీరు చూడని వెరైటీ టమాటాలండి. డాన్సింగ్ డాల్ టమాటా చూసారా? డాన్సింగ్ డాల్ చాలండి. డాన్సింగ్ డాల్ ఎల్లో టమాటా చూసారా ఎలా ఉందో? డాన్సింగ్ డాల్ కొత్త వెరైటీ టమాటా అండి. చూసారు కదా ఎంత బాగుందో. నాటు టమాటాలు చూడండి, ముట్టుకుంటేనే రాలిపోతున్నాయి ఈ టమాటాలు. ఇక్కడ ఎల్లో మీడియం టమాటా అండి. చూసారు కదా గుత్తులు, ఎంత చక్కటి గుత్తులు ఎలా ఉన్నాయో చూడండి. మీడియం టమాటా, కానీ పండు టేస్ట్ బాగుందండి. ఇది మండే ఎండల్లో కూడా మనకు టమాటాలు ఎట్లా కాస్తున్నాయో చూడండి. ఇది రెడ్ చెర్రీ టమాటా అండి. గంగవల్లి కూర చూడండి, ఇది కూడా కట్ చేస్తున్నా గంగవల్లి కూరని. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడ కూడా తోటకూర ఉందండి. ఇగో చిలక తోటకూర కూడా ఉంది, ఇది కూడా కట్ చేస్తున్నాను. ఇల్లు యాక్చువల్గా బెండ చెట్లు పెట్టిండండి. బెండ చెట్లు పెడితే ఇగో ఈ ఆకుకూరలన్నీ మొలుస్తున్నాయి. బెండ చెట్లు అడుగున పడిపోతున్నాయి, ఇవి మాత్రం బాగా వస్తున్నాయి.
ఇది వంకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా పెద్దగాను ఉంటుంది, టేస్ట్ కూడా బాగుందండి ఈ వంకాయ. ఇక్కడ టమాటాలు ఉన్నాయండి, చెర్రీ టమాటాలు చూడండి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో.
ఇది నెమలి తోటకూర అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇగో గంగబాయిల కూర చూడండి, ఒక్కొక్క ఆకు ఎంతెంత పెద్దగానో ఉన్నాయి చూడండి. మనం ఒకే టబ్బులు వేయలేదండి, అల్ల రెండు గింజలు అల్ల రెండు గింజలు అయ్యే మొలిచినాయి, మనం అయితే వేసినాయి కావు. ఇగో ఈ దీనికి చూడండి కాండం ఎంత పెద్దగా ఉందో. గంగబాయిల కూర తూకం ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా చిన్నది, దీన్ని కూడా కట్ చేస్తున్నాండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చిన్న చిన్నగా ఉన్నాయండి ఇవి, చిన్నగా వచ్చినాయి ఎందుకో మరి. ఇవన్నీ కట్ చేశానండి. ఇక్కడ నాటు బీరకాయ అండి, చూడండి ఎంత. ఇక్కడ వంకాయలు, లాంగ్ వంకాయలు అండి ఈ చెట్టుకు, ఇవి కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, అన్నీ తెంపినాం, ఇక అయిపోయిందిలే అనుకుంటే ఇది కానొచ్చింది.
ఈ ఫ్లవరు ముద్ద మార్నింగ్ గ్లోరీ అండి. ఇది ఇందిరా గారు పంపించారు. ఇందిరక్క thank you. చూడండి ఎంత బాగొచ్చిందో, కలర్ఫుల్గా ఉంది కదండి ముద్ద మార్నింగ్ గ్లోరీ.
ఓకే చెయ్యి. ఇంకా అన్ని కాయలు కూడా తెంపుతున్నాండి, వాళ్ళకు దొరకవు కదా ఈ కాయలు, అందువల్ల అన్నీ తెంపేస్తున్నా. ఇది ఎల్లో మీడియం టమాటా అండి. ఇగో ఇట్లా పిట్టలు కూడా తినిపోతున్నాయి చూసారా. వాటికి జొన్న కంకులు కూడా వేసిందండి, జొన్న కంకులు కూడా వేసిన అవి తింటున్నాయి జొన్నలు, ఇటు వచ్చి ఇవి తింటున్నాయి. కాయ సైజు మాత్రం మస్తుందండి ఈసారి. ఇంకా అయిపోయినట్టేనండి చెర్రీ టమాటాలు.
ముట్టుకుంటూ ఊసిపోతున్నాయి కాయలు. ఇక్కడ చూడండి పాలకూర ఒక్క చెట్టుకే ఎంత వెళ్తుందో. పిట్టలు పాలకూరను కూడా పొడుచుకొని తింటున్నాయండి. మరి ఏం దొరకట్లేదో ఏమో వాటికి. కానీ చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో, రెండు చెట్లు ఏకే ఎంతెంత వెళ్తుందో చూడండి ఈ పాలకూర. మనం కట్ చేస్తుంటేనే కొత్త చిగురు అనేది వస్తుందండి, అందువల్లనే కట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కూడా చూడండి ఎంతెంత పెద్ద ఆకులతో ఎలా ఉందో పాలకూర. ఒక్క కూల టబ్బులనే వేసిందండి నేను. అల్ల రెండు అల్ల ఒక దాంట్లో నారు పోసి అల్ల రెండు అల్ల రెండు పీకి పెట్టాను. అందువల్ల ఇంత ఫ్రెష్గా ఇంత బాగా వచ్చింది మనకు. ఈ కట్ చేస్తుంటే మళ్ళీ గింజలు కూడా రెడీ అవుతున్నాయండి. కట్ కట్ ఇక్కడ కూడా పాలకూర చూడండి ఎంతెంత పెద్ద ఆకులు. కట్ ఇక్కడ కూడా తోటకూర ఉందండి, ఇది కూడా కట్ చేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ టబ్లో కూడా తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. అసలు యాక్చువల్గా ఇలా మనం చిక్కుడు చెట్లు పెడితే ఇక చూడండి తోటకూర వచ్చింది. ఏం చేస్తాం, ఒకటి పెడితే ఒకటి మొలుస్తున్నాయి. ఎండాకాలం తోటకూర బాగా వస్తుందండి. తోటకూర, గంగబాయిల కూర, ఆకుకూరలన్నీ బాగా వస్తాయి. ఎవరైనా ఇప్పుడు ఆకుకూరలు వేసుకోవచ్చు. మనం కోస్తుంటేనే మంచి చిగురు అనేది వస్తుందండి తోటకూర, అందువల్లనే కోస్తున్నా. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, చూడండి ఎన్ని ఉన్నాయో చెట్టుకు. ఇవన్నీ కూడా కట్ చేస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో వంకాయలు, గుత్తులు గుత్తులు వచ్చినాయండి కాయలు అయితే.
ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. నల్ల వంకాయలు, రెడ్ చెర్రీ టమాటా, ఎల్లో మీడియం టమాటా, నాటు టమాటా, కాశీ టమాటా, నాటు బీరకాయలు, గ్రేప్ టమాటా, డాన్సింగ్ డాల్ టమాట, వాటర్ ఆపిల్, గ్రాఫ్టెడ్ వంకాయ, పాలకూర, నెమలి తోటకూర, గంగవాయల కూర, పెరుగు తోటకూర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక్క వీడియోతో మీ ముందుంటాను. బాయ్.